Welcome to S N Channel.
త్వరలో మొబైల్ రీఛార్జ్ ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ వాడలేని వారు లేరు. మొబైల్ ఫోన్ పనిచేయాలంటే రీఛార్జ్ తప్పనిసరి. దేశవ్యాప్తంగా మొబైల్ సర్వీస్ ప్రొవైడర్లు అనేక రకాల ఛార్జీ ప్లాన్లను అందిస్తున్నాయి. అయితే మొబైల్ యూజర్లకు బ్యాడ్ న్యూస్. త్వరలోనే అన్ని రకాల నెట్వర్క్ ఛార్జీల ప్లాన్లు రేట్లు పెరగనున్నాయి. ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా వంటి మొబైల్ నెట్వర్క్ కంపెనీలు ఇప్పటికే రేట్లు పెంచేందుకు ప్రణాళికలు సిద్ధం చేశాయి. లోక్సభ ఎన్నికల తర్వాత మొబైల్ సర్వీస్ ప్రొవైడర్లు టారిఫ్లను పెంచేందుకు సిద్ధమవుతున్నాయి. ఇకపై రీఛార్జ్ చేయడం అనేది కూడా మరింత ఖరీదైనదిగా మారనుంది. కంపెనీలు ఇప్పటికే రీఛార్జ్ ప్లాన్ల రేట్లు పెంచడంపై ప్రణాళిక రూపొందించాయి. యాంటిక్ స్టాక్ బ్రోకింగ్ ప్రకారం సార్వత్రిక ఎన్నికల తర్వాత టెలికాం కంపెనీలు రీఛార్జ్ ప్లాన్ల ధరలు పదిహేను నుంచి పదిహేడు శాతం పెంచే అవకాశం ఉంది. టెలికాం కంపెనీలు ఈ టారిఫ్ పెంచేందుకు చాలా కాలంగా ఎదురుచూస్తున్నాయి. ఎన్నికల తర్వాత రీఛార్జ్ ప్లాన్ల రేట్లు పెంచుతాయని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రముఖ టెలికాం కంపెనీ భారతీ ఎయిర్టెల్ అత్యధికంగా పెంచే అవకాశం ఉంటుందన్నారు. టెలికాం కంపెనీలు దాదాపు మూడు సంవత్సరాల తర్వాత రీఛార్జ్ ప్లాన్ల రేట్లు పెంచుతుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో చివరిసారిగా రీఛార్జ్ ప్లాన్ల రేట్లు ఇరవై శాతం పెంచాయి. గత మూడేళ్లలో ఇది మొదటి పెరుగుదల. లోక్సభ ఎన్నికల తర్వాత టెలికాం రీఛార్జ్ ప్లాన్లు భారీగా పెంచే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.